ఓం నమో మాతా మదర్ తెరెసాయ నమః. దిష్టి తీస్తే మనుషులకు కుష్టి వ్యాధి తగ్గేదైతే హాస్పిటళ్ళు ఎందుకు, డాక్టర్లు ఎందుకు, మందులు ఎందుకు? Moodhanammakaalu మనకు వద్దండి. కుక్కకు గాడిదకి పెళ్ళి చేశామంటే వర్షాలు కురుస్తాయంటే సైంటిస్టులు ఎందుకు, మేఘాలు ఎందుకు? సంగీతం పాడితే గంగా నది నిండితే మేఘాలు ఎందుకు, వర్షాలు ఎందుకు? మంత్రాలకు ChinthaKaayalu రాలుతాయా, తంత్రాలకు తాటికాయలు రాలుతాయా? యంత్రం కడితే మనిషికి కంతిరి గుణం మారునా? యాగాలు చేశామంటే రోగాలు తగ్గాయంటే, యాగాలు చేశామంటే రోగాలు తగ్గవు. హాస్పిటల్కు వెళ్ళాలి, డాక్టర్లను కలవాలి, మందులు తినాలి. నీటిలోని కప్పకు చాపకు పెళ్లి చేశామంటే నీటి కరువు తీరదండి. మేఘాలు వర్షమై కురిస్తేనే నీటి కరువు తీరునండి. మొక్కగాని దేవుడు రొక్కమిచ్చేటోడైతే పెద్ద పెద్ద కంపెనీలు ఎందుకు? మనుషులు రాత్రి పగలు గొడ్డులాగా కష్టపడి పని చేసేదెందుకు? Moodhanammakaalu మనకు వద్దండి. Moodhanammakaalu లేక Moodhanammakaalu మనకు వద్దండి. Moodhanammakaalunte మన బ్రతుకులు మునిగిపోతాయండి.
మహానుభావులందరికీ శుభమవునుగాక. ఇక సెలవు. ఓం నమో మాతా మదర్ తెరెసాయ నమః.